హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డిఆర్ఎం తోడసం అండ్ మీరు చూస్తున్నారు నా యొక్క Tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్. అండ్ మీ అందరికీ తెలుసు, నా యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది ఆదివాసుల యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను మీకు అందిస్తుంది. అయితే ఇవాళ మీకు ఆదివాసులు నిర్వహించేటటువంటి ఆ పూస మాసపు ఈ యొక్క జంగుబాయి దీక్షలు రేపు వేయబోతున్నారు. సో దాని గురించి అయితే మీకు ఇవాళ చూపెట్టబోతున్నాను. జంగాంలో ఈ యొక్క మందిరం అనేది ముస్తాబవుతుందన్నమాట. సో అది మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. రేపైతే మినిమం మనం చూస్తున్నట్లయితే అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క దీక్ష స్వీకరణ అనేది ఉంటుంది. అండ్ ఖచ్చితంగా ఆ చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. And thank you. So మొత్తానికి ఆ వీడియోలోకి వచ్చినట్లయితే ప్రస్తుతం మనము ఆదిలాబాద్ జిల్లాలోని జైనూరు మండలంలోని జంగాం అనే విలేజ్లో ఉన్నాము. సో మనం చూస్తున్నట్లయితే ఆ యొక్క జంగాంలో రేపు అనేక మంది ఈ యొక్క దీక్షదారులు వస్తారనమాట. సో జంగుబాయి దీక్షను స్వీకరించేటందుకు. సో మనమైతే ఆ ప్రస్తుతం ఈ యొక్క జంగాం మందిరం అనేది ఆ ముస్తాబవుతుంది, మీకు చూపెట్టబోతున్నాను. అండ్ తప్పకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఇదన్నమాట, మనోళ్ళు అయితే ఈ యొక్క డెకరేషన్ని చేస్తున్నారు. సో మీరు చూస్తున్నట్లయితే ప్రజెంట్ అయితే ఆ డెకరేషన్ అనేది నడుస్తుంది. సో మా బావ జై శివ. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఇది సీలింగ్ అయితే నడుస్తుంది అన్నమాట. లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అండ్ మీరు చూస్తున్నట్లయితే ఇది ఎంట్రీ అండ్ ఖచ్చితంగా ఈ విధంగా ఉంటుంది. సో రేపు మనం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా రేపటి వీడియో కూడా చూడండి. ఈ యొక్క మందిరంలో ఏదైతే మందిరంలో లోపల మనకు జాగా ఉందో సో అది మొత్తానికి ఫిల్ అవుతుంది అన్నమాట. సో పబ్లిక్ తోటి. అండ్ మీరు కూడా చూసే ప్రయత్నాలు చేయండి. ఆల్మోస్ట్ ఈ యొక్క ముస్తాబులు అయితే నడుస్తున్నాయి. సో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఇదన్నమాట. సో ఇంకా సీలింగ్స్లు వేయలేదు, సో నడుస్తుంది పనులు. అండ్ మీరు చూస్తున్నట్లయితే సో ఇది జంగాం వాతావరణం. సో రేపు స్వీకరణ అనేది ఉంటుంది, ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి. సో ఇది ఎంట్రీ. సో ఇది మనం చూస్తున్నట్లయితే తోరణాలు అయితే ఆల్మోస్ట్ కట్టేసారు అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే సో టెంపుల్. అండ్ మనం చివరిసారిగా లాస్ట్ ఇయర్ నుంచి గేట్ నుంచి ఇట్లా ఉంటుండే. సో ఈసారి కొంచెం డైరెక్షన్ చేంజ్ చేసినారు అనమాట. సో అటుపక్క మనకు మెయిన్ రోడ్ ఉంది కాబట్టి కొంచెం వెహికల్స్కి డిస్టర్బెన్స్ అవుతుందనేసి ఈ యొక్క దీన్ని అయితే చేంజ్ చేశారన్నమాట. సో ఇటు నుంచి సో పబ్లిక్ అనేవాళ్ళు అలా వచ్చి మొత్తానికి సరౌండింగ్ తిరిగి ఇట్లా వచ్చి ఇక్కడ మనకు ఈ యొక్క స్వీకరణ అనేది నడుస్తుంది. ఖచ్చితంగా మీరు రేపు చూస్తున్నట్లయితే ఇవాళ అయితే మొత్తానికి ఎంటీ ఉంది కదా. సో ఈ యొక్క ఎంటీ అనేది ఎంటీ గ్రౌండ్ అనేది ఫుల్ఫిల్ అవుద్ది రేపు. సో మనకు ఆ లోపల నిలబడడానికి కూడా చోటు సరిపోదన్నమాట. అండ్ మీరు ఖచ్చితంగా చూడండి, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అండ్ తప్పకుండా నా యొక్క Tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా మనసారా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని రికార్డింగ్స్ ఉండబట్టి ఈ యొక్క ఛానల్లో ఎక్కువగా వీడియోస్ పెడతలేను. అండ్ తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. సో ఇది ఫైనల్లీ జంగుబాయి దీక్షలు అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మనకు సీలింగ్స్ అయితే ఇంకా వేయలేదు, సో వేస్తున్నారు. సో రేపు కొంచెం ఇక హడావిడిలో మీకు చూపిస్తా. సో చూపెట్టేటందుకే నా ప్రయత్నం. ఖచ్చితంగా మీరు చూస్తారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇది ఆదివాసుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి రాయితాడ్ జంగుబాయి దీక్షలు రేపు ప్రారంభమవుతాయి. ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు అందిస్తాను. పూర్తి వరకు లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అండ్ మీకు పొద్దు పొద్దున్నే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. And thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Tribal gond culture అనే యూట్యూబ్ ఛానల్ని మనసారా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.